ఈ నెల 4న నిర్వహించనున్న రైతు భేరీకి అనుమతి లభించలేదని చిత్తూరు జిల్లా భారత చైతన్య యువజన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ తెలిపారు. పుంగనూరు నియోజకవర్గంలో 2019 తర్వాత స్థానిక ఎమ్మెల్యే పెద్దారెడ్డి పాడి రైతులకు అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. దీనిపై పూర్తి స్థాయిలో అనుమతులు ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించినట్లు తెలిపారు. దీనిపై హైకోర్టు అనుమతించినా పోలీసులు అనుమతించడం లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో ఇంత రామచంద్రారెడ్డి అంత పిరికి పందెం ఎక్కడా ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఇంత చేతకాని దద్దమ్మ, చేతకాని దద్దమ్మ కాబట్టి మిమ్మల్ని వాడుకుంటారు.
మాకు ఇప్పుడు మేము ఉద్యోగం మాత్రమే చేస్తాం.
మరి మీరు సహకరిస్తున్నారు కదా, మీ డిపార్ట్మెంట్ సహకరిస్తుంది కదా, కనీసం హైకోర్టు ఆర్డర్లు కూడా మీరు ఒబే చేయడం లేదు కరెక్ట్ గా.
మేము మీకు ఉపయోగపడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఉపయోగపడాల్సిన. హైకోర్టు ఎందుకు చేస్తాం?
సార్ నాకు పోతే ఇదేంది, 1 గంట వరకు ఎందుకు కూర్చోబెడతారు?
ఎందుకు చేస్తాము?
ఎందుకు కూర్చోబెడతారు? చెప్పమని చెప్పండి. మీ డిఎస్పీ ఆన్సర్ ఫోన్ లిఫ్ట్ చేయమని చెప్పండి. డ్యూటీ చేస్తున్నారా లేదా పెద్దిరెడ్డి సంచానా?
ఎందుకైతాం మేము?
ఎందుకు కానప్పుడు ఎందుకు మీరు ప్రాపర్ గా ఎందుకు చట్టం ప్రకారం ఎక్కడ చేస్తున్నారన్నా?
మేము చట్టం మాత్రమే చేస్తాం లేనా, ఏం కాదు. కానీ
మీరు చట్టం ప్రకారం చేస్తే ఇంత దూరం ఎందుకు వస్తుంది?
చట్టం మాత్రమే చేస్తాం
చట్టం అనేది పుంగనూరు నియోజకవర్గంలో ఉందంటే చిన్నపిల్లలు నవ్వుతారు, చిన్నపిల్లలు నవ్వుతారు.
అని మీరు అనుకుంటే ఎట్లా? అని మీరు అనుకుంటే కాదన్నా, మీరు అనుకుంటే ఎట్లా?
మీరు నిజంగా చట్టాన్ని ఫాలో అవుతున్నారంటే నేను అనుకోవడం ఎంత కనబడుతోంది కదా.
సరే, thank you అన్న.
అర్ధరాత్రి వరకు ఎందుకు కూర్చోబెడతారు చెప్పండి? నా పర్సనల్ ఎజెండా అని రాశారు మీ డిఎస్పీ గారు.
సరే, మీరు చూడండి.
పర్సనల్ ఎజెండా ఎందుకు అవుతుంది?
ఏమ్మా?
పర్సనల్ ఎజెండా మీద సోమల స్టేషన్కి విజిట్ చేశానా అంటే మీరు ఆడవాళ్ళని. సో హైకోర్టు ఆదేశానుసారం మేము ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా రైతు భేరీ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఏర్పాట్లు చేసుకుంటుంటే ఇప్పుడు 1.5 గంట సమయంలో మధ్యాహ్నము పోలీస్ సిబ్బంది వచ్చి ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది కాబట్టి రైతు భేరీ కార్యక్రమం నిర్వహించడానికి కుదరదని చెప్పి కరెక్ట్గా గంట ముందు మాకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా అన్యాయము. హైకోర్టు వారు చాలా స్పష్టంగా తెలియజేశారు, మీరు రిప్రజెంటేషన్ తీసుకున్న వెంటనే మా నుండి ఏవైతే మీరు క్లారిఫికేషన్స్ అడిగారో ఆ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే మీరు దీని మీద వెంటనే నిర్ణయం తీసుకొని ప్రొసీడింగ్స్ ఇవ్వాలని చెప్పిన తర్వాత కూడా 3 గంటలకి మీటింగ్ అంటే మధ్యాహ్నం 1:30 గంటకి దీని మీద రిజెక్ట్ చేస్తున్నట్టు ఇప్పుడు మాకు నోటీస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీని అంతటికి కారణము కేవలము ఒక వ్యక్తి రాజకీయ లబ్ధి కోసము పోలీస్ వ్యవస్థని చిత్తూరు జిల్లా ఎస్పీ గారు దుర్వినియోగం చేస్తున్నారు అనేది స్పష్టంగా తెలుస్తోంది. కేవలం రామచంద్రారెడ్డి తప్ప పుంగనూరు నియోజకవర్గంలో వేరే ఏ ఒక్కరూ రాజకీయాలు చేయకూడదు, వేరే ఏ ఒక్కరూ ప్రజా సమస్యల మీద స్పందించకూడదు, ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటం చేయకూడదు. చేస్తే మేము తప్పుడు కేసులు పెడతాము, మేము భయభ్రాంతులకు గురి చేస్తాము, మేము ఎవరిని కలవనీయకుండా రోడ్లు బ్లాక్ చేస్తాము అని ఒక నియంత వ్యవస్థని నడిపించే కార్యక్రమం ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేస్తున్నారో అతనికి ఎస్పీ రిశాంత్ రెడ్డి గారు పూర్తిగా సహకరించే కార్యక్రమం చేస్తున్నారు. నిజంగా ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగనూరు నియోజకవర్గంలో రైతులను మోసం చేయనట్టయితే, ప్రాజెక్టుల పేరు చెప్పి రైతుల భూములు లాక్కొని వాళ్ళని నడి రోడ్డు మీదకి తీసుకురానట్టయితే, మీ డైరీ పేరు చెప్పి రైతులకి, వేల మంది రైతులకి ఈరోజు ప్రతిరోజు వాళ్ళ కడుపులో మట్టి కొట్టి వాళ్ళకి అన్యాయం చేయనట్టయితే, నేను రైతు భేరీ కార్యక్రమం పెట్టుకుంటే మీకు వచ్చే ఇబ్బంది ఏమని చెప్పి నేను ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. రామచంద్రారెడ్డి అంటే ధైర్యవంతుడని, నాయకుడని, పులులని, సింహాలని కొంతమంది రోడ్ల మీద చెప్పుకుంటుంటారు. నేను ఒక్కటే చెప్తున్నాను, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంత పిరికి పంద నాయకుడు ఈ నియోజకవర్గం, ఈ జిల్లా కాదు రాష్ట్రంలో ఎక్కడా ఉండరనేది ఈ రోజు స్పష్టమైంది. తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని, వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ప్రజాబలం లేకుండా ఈ రోజు ఇంత నీచమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇచ్చినప్పుడు దానికి వెంటనే స్పందించాల్సిన డిఎస్పీ గారు ఈరోజు మీటింగ్కి ఒక గంట ముందు లెటర్ పంపించడము, నోటీస్ పంపించడం కరెక్ట్ కాదు. దీని మీద నేను ఖచ్చితంగా రైతులను కలిసే ప్రయత్నం అయితే చేస్తాను.
ఏ కారణంతో మీకు అనుమతి?
ఇక్కడ కారణం వల్ల హిడెన్ ఎజెండా కేవలం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రాజకీయ లబ్ధి చేకూర్చడం కోసమే జిల్లా ఎస్పీ రిశాంత్ రెడ్డి గారు పనిచేస్తున్నారు తప్ప ఇంకిందులో వేరే ఏ కారణాలు లేవు. నేను ఏ రోజు శాంతి భద్రతలకు కానీ లేదా ఇంకో రకంగా కానీ విఘాతం కలిగించలేదు. ఎక్కడా నియోజకవర్గంలో కానీ ఎక్కడా నేను వీళ్ళలాగా రౌడీయిజం చేయలేదు, గూండాయిజం చేయలేదు, అరాచకాలు చేయలేదు. ఆ విషయం అందరికీ తెలుసు, చేస్తున్నది ఎవరో తెలుసు, ఎవరిని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో తెలుసు. దీని అంతటికీ కారణం కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రాజకీయ లబ్ధి చేకూర్చడం కోసమే పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారు, పోలీస్ సిబ్బందిని దుర్వినియోగం చేస్తున్నారు. ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న ఎంతో మంది సిబ్బంది, ఎస్ఐలు, సిఐలు ఈ చిత్తూరు జిల్లాకి ఎందుకు వచ్చామా, ఇక్కడ ఎందుకు పనిచేస్తున్నామా అని బాధపడే పరిస్థితి ఈ రోజు ఎస్పీ రిశాంత్ రెడ్డి గారు తీసుకుని వచ్చారు.
ప్రైవేట్.